పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. 27వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి పట్టభద్రుల MLC ఎన్నికల్లో ప్రశ్నించే గొంతుక, నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి పాటుపడ్డటువంటి నాయకుడు, ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న తన యొక్క పందా ప్రశ్నించడం, ప్రజా సమస్యలను పరిష్కరించడం, అది నిరుద్యోగ సమస్య కావచ్చు, ఉద్యోగుల సమస్య కావచ్చు, రైతుల సమస్య కావచ్చు, మహిళల సమస్య కావచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తి ఈనాడు ఈ యొక్క MLCగా ఉండడం మనందరికీ కూడా అవసరం. దయచేసి పట్టభద్రులందరూ ఆలోచించి మరి మల్లన్న గారి రెండో నెంబర్ పైన ఒకటో నెంబర్ ప్రాధాన్యతగా ఎంచుకొని వారికి ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నేను మీ సీతక్క. నమస్తే.